అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఉత్తరాంధ్ర ఎలవేల్పు శ్రీ నూకాంబిక అమ్మవారిని ఎంపీ సీఎం రమేష్ తో పాటు పులివెందుల టీడీపీ నాయకులు బీటెక్ రవి దర్శించుకుంటారు ఈ సందర్భంగా టిడిపి విశాఖ జిల్లా మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ ఎంపీ సీఎం తో పాటు పులివెందుల టీడీపీ నాయకులు బీటెక్ రవి ఆలయంలో ఘన స్వాగతం పలికారు అనంతరం ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు అందజేసి అమ్మవారి ఆశీర్వచనాలు అందజేశారు అనంతరం బీజేపీ ఎంపీ కార్యాలయానికి విచ్చేసిన ఎంపీ సీఎం రమేష్ ను అనకాపల్లి జగన్నాథస్వామి ఆలయ కమిటీ చైర్మన్ బుజ్జి సాలువా కప్పి సత్కరించారు అనంతరం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సీఎం రమేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఆరు వందల కోట్లు తప్పుదోవ పట్టించి సరైన రోడ్లు లేకుండా చేసిందని తెలిపారు గత టెండర్లకు బిల్లులు పెండింగ్లు పెట్టి చాలా ఇబ్బందులు పెట్టారని ఇప్పుడు మా ప్రభుత్వంలో అవి సరిచేసి త్వరలో నాణ్యమైన రోడ్లు వేసేలా చేస్తామన్నారు అదేవిధంగా అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ రోడ్ లేదని ఇప్పుడు ఆ రోడ్డును పొడిగించి కేంద్ర మంత్రితో మాట్లాడటం జరిగిందని దానికి గ్రా శాంక్షన్ కూడా అయిందని తెలిపారు అలాగే హైవే రోడ్లు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నిర్మిస్తామన్నారు అనకాపల్లిలో చాలా ట్రైన్స్ ఆగటం లేదు దాని గురించి మాట్లాడటం జరిగిందని ఇక్కడ ఎక్కువ ట్రైన్లు హాల్టింగ్లు ఉండేలా చేస్తామని తెలిపారు అనకాపల్లికి మోడ్రన్ రైల్వే స్టేషన్ గురించి పార్లమెంట్లో మాట్లాడటం జరిగిందని అనకాపల్లిలో ఒక అధునాతన రైల్వే స్టేషన్ త్వరలో నిర్మిస్తామన్నారు అదే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాడుగుల చోడవరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్లను ఏర్పాటు చేయమన్నారో దానికి అనుగుణంగా ఉండే ప్లేస్లను త్వరలోనే ఫైండ్ అవుట్ చేస్తామన్నారు అలాగే ఉత్తరాంధ్రను అభివృద్ధి పదంలో నడిపించేందుకు ఒక ప్రణాళిక రూపొందించి కేంద్రం నుంచి నిధులు తెప్పించడానికి కృషి చేస్తానని తెలిపారు సుప్రీంకోర్టు అనుమతిచ్చిందో దానికి సీరియస్గా భారతీయ జనతా పార్టీ చెప్పడం ముందుగా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవన్నీ కూడా మసీ చేస్తాం ఈరోజు ఒక సంతోషకరమైన విషయం సుప్రీంకోర్టులో రోజుల నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉన్న విషయం ప్రధానమంత్రి గారి చొరవతో ఏదైతే ఎలక్షన్ల ముందు చెప్పాడో అది ఈరోజు కోర్టు అనుమతించడం న్యాయం ఎప్పటికైనా లేటైనా కూడా న్యాయం గెలుస్తుంది మనకు తెలిసింది అందరికీ కూడా దీని గురించి ఎవరైతే పోరాటం చేశారో ముఖ్యంగా ఎంఆర్పిస్ అలాగే మొదటగా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా రోజుల నుంచి కూడా ఈ ప్రయత్నం ప్రధానమంత్రి గారు చెప్పడం సుప్రీంకోర్టులో కూడా రావడం ఇంత కూడా మంచి చెప్పాము అలాగే ఏదైతే మనం డెవలప్మెంట్ తీసుకుంటే మొన్న సెషన్లో ఉన్నప్పుడు అధికారులందరినీ నేషనల్గా అధికారులను చూపించి విశాఖపట్నం నుంచి విజయవాడ వెళ్ళే హైవేలో అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు సిక్స్ లైన్ లేదు మధ్యలో కూడా అంత పాత రోడ్లు కాబట్టి రోడ్ క్రాసింగ్స్ ఇవన్నీ ఉన్నాయి ప్రయాణం ఆలస్యం అవుతుంది ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నూట యాభై కిలోమీటర్ స్పీడు ఆవరేజ్ మెయింటైన్ చేయాలంటున్నారో దానికి అనుగుణంగా శాంక్షన్ చేయడం జరిగింది త్వరలోనే ఈ మంత్లోనే టెండర్లు పిలిచి వర్క్ స్టార్ట్ చేసే దానికి అన్ని అనుమతులు కూడా తీసుకోవడం జరిగింది ఇప్పుడు సిక్స్ లైను ఏదైతే సిక్స్ లైన్ వస్తుందో ఆ సిక్స్ లైన్లో ఎక్కడ కూడా వన్ సెకండ్ కూడా వెహికల్ స్టాప్ కాకుండా స్లో కాకుండా కూడా ఎందుకంటే ఎక్కడైనా క్రాసింగ్స్ ఉన్నా అండర్ పాసులు ఓవర్ పాసులు వస్తున్నాయి అలాగే ఎక్కడైతే టౌన్స్లలో ఉందో అక్కడ సర్వీస్ రోడ్లు కూడా వస్తున్నాయి మనం ముఖ్యంగా అనకాపల్లి కూడా టౌన్లో కూడా సర్వీస్ మొత్తం సర్వీస్ రోడ్ ఇవ్వాలని చెప్పేసి అంటారు అది కూడా శాంక్షన్ కావాలి ఇంకొకటి ముఖ్యంగా అనకాపల్లి పార్లమెంటుకు దీనికి ఒక ప్యారలల్ రోడ్ తుని నుంచి నర్సీపట్నం నర్సీపట్నం నుంచి మాడుగుల చోడవరం చోడవరం కానిస్టించ కొంత ప్రాంతం అలాగే మాడుగుల కొత్త వలస టచ్ సైడ్గా ఒక ప్యారలర్ హైవే చేస్తే బాగుంటుందని చెప్పేసి డీటెయిల్గా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది దాన్ని సర్వే చేయించాలని గడ్కరీ గారు ఆదేశించడం జరిగింది అది సర్వే జరిగితే ఎక్వేషన్ చేసి ఉండే రోడ్డు కొంచెం వాడుకొని మిగతా కొత్త రోడ్డు తీసుకొని టోటల్ గ్రీన్ ఫీల్డ్గా వచ్చే విధంగా చేస్తే తుని నుంచి అటు కొత్త వలస వరకు ఒక ప్యారలర్ హైవే అంటే మిగతా చోడవరము మాడుగుల మిగతా ప్రాంతాలు నర్సీపట్నం ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చేదానికి అనుగుణంగా ఉంటుంది అలాగే అక్కడ రైతులకు కూడా బాగుంటుంది ఎప్పుడైనా ఈ ప్రాంతంలో హైవేలో ఏదైనా పండగలు వచ్చి లేదు ఏదైనా మీటింగ్లు వచ్చి లేదా ఏదైనా రోడ్డు ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ప్యారలర్ హైవే కూడా ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఇండస్ట్రియల్ కారిడార్ రావాలనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని సర్వే చేయడం జరిగింది త్వరగా సర్వే చేయించి అక్కడ కూడా ఈ ఒకవేళ ఈ ఫైనాన్షియల్ రీలో కాకుంటే నెక్స్ట్ ఫైనాన్షియల్ ఉన్న దాన్ని శాంక్షన్ ఏ విధంగా చూస్తామని గారు హామీ రండి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో రోడ్లు విస్తరించాలని కూడా కేంద్ర ప్రభుత్వం బాగా ఉంది ఎక్కడెక్కడ రోడ్లు వీక్గా ఉన్నాయి లేదు కొత్త గ్రీన్ ఫీల్డ్ రోడ్లు కావాలన్నా అవన్నీ కూడా కనెక్టివిటీ చేసేదాని కోసం జరిగింది అలాగే రైల్వే మినిస్టర్ కానీ ఈ పార్లమెంట్ సమావేశంలో కలగడం జరిగింది మన అనకాపల్లిలో నాకు చాలా వరకు ఎలమంచులు కానీ అనకాపల్లి కానీ కొన్ని ట్రైన్ స్టాపింగ్స్ గురించి అడగడం జరిగింది అలాగే రైతులు కూడా కొంచెం ఒక వాళ్ళు పండించిన కూరగాయలు కానీ ఇవన్నీ కానీ తీసుకువెళ్ళడానికి ఈ మామూలు లోకల్ ట్రైన్స్లో కూడా కొంత సమయం ఎక్కువ ఇక్కడ ఆపితే ఆ పంటలు వాళ్ళు తీసుకుయేదానికి లోడ్ చేసినడానికి సమయం కావాలని అనడం జరిగింది ముఖ్యంగా పాయకరాపేట ప్రాంతంలో అయితే ఆకులు తోమలపాకులు బిజినెస్ ఎక్కువ ఉంది అవన్నీ కూడా బాంబే పోయేదానికి కొంచెం వన్ టూ మినిట్స్ ఎక్కువ అయితే లోడింగ్ చేసినానికి బాగుంటుందని చెప్పారు ఇవన్నీ కూడా రైల్వే మినిస్టర్ దృష్టికి తీసుకుపోయాం రైల్వే మినిస్టర్ కూడా రైల్వే బోర్డు వాళ్ళని ఇప్పించి మీటింగ్ పెట్టడం జరిగింది నెక్స్ట్ వీక్లో ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ ఉన్నాయి ఎక్కడెక్కడ పాసిబిలిటీస్ లేవు అవన్నీ కూడా చెప్తా ఉంది అలాగే అనకాపల్లి రైల్వే స్టేషన్ గురించి అయితే నేను పార్లమెంట్లోనే క్వశ్చన్ ద్వారా అడగడం జరిగింది మంత్రి గారు కూడా అక్కడ పార్లమెంట్లో ఆన్సర్ చేయడం అనకాపల్లి రైల్వే స్టేషన్ మోడ్రన్ రైల్వే స్టేషన్గా తీర్చి దానికి అక్కడ పార్లమెంట్లోనే చెప్పడం జరిగింది దాని కాకుండా మళ్ళీ నన్ను పిలిచి ఇంకా కూడా ఇంకా ఏ విధమైన సదుపాయాలు కావాలి ఏ విధమైన అక్కడ మీకు మెరుగైన సదుపాయాలు కావాలన్నా మిగతా స్టేషన్లో కూడా చూసి దీంట్లో ఏదైనా మిస్ అయ్యి కూడా నేను పెట్టిస్తానని చెప్తే నేను ఒక కన్సల్టెంట్ చూడడం జరిగింది ఒక అధునాతన రైల్వే స్టేషన్ ఇక్కడ దానికి కూడా చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే లాస్ట్ టైం మనం ముఖ్యమంత్రి గారు మాడుగుల చోడవరంలో ఇండస్ట్రియల్ క్లస్టర్ చూడమన్నారో కలెక్టర్ గారు ఆర్టీఓలు మననే వచ్చారు కొత్తగా ఎంఆర్ఓలు కూడా వేయడం జరిగింది ఎక్కడైతే ఐదు వేల ఎకరాలు ఆరు వేల ఎకరాలు ప్రభుత్వ స్థలం కానీ కొంత ప్రైవేట్ స్థలం కానీ తీసుకొని అనుగుణంగా ఉండే ప్లేస్లు త్వరలోనే ఈ నెలలో ఫైనలైజ్ చేస్తామని చెప్పడం జరిగింది అక్కడ కన్నా చేస్తే మనకు ఏదైతే విశాఖపట్నం చెన్నై కారిడార్లో దాన్ని కూడా తీసుకొని వచ్చేసి ఆ క్లస్టర్ను డెవలప్ చేసేదానికి కూడా ప్లాన్ చేస్తున్నాం అలాగే ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ వచ్చినప్పుడు అనకాపల్లి వరకు పోలవరం నీళ్లు దానికోసం త్వరగా పనులు అంటే ఎస్టిమేట్స్ అన్ని తయారు చేసి టెండర్ స్టేజ్కి వచ్చింది అది కూడా త్వరగా వచ్చేస్తే దీని తర్వాత ఏ విధంగా ఉత్తరాంధ్ర సుజల స్రవంతిని శ్రవ మొత్తం ప్రణాళిక రూపొందించి దీంట్లో కేంద్రం నుంచి ఏ ఏమైనా నిధులు తీసుకొచ్చేదానికి అవకాశం ఉంటుందా లేకుంటే కన్నా ఎక్కడి నుంచి అయినా కానీ వరల్డ్ బ్యాంక్ కానీ న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ కానీ దీన్ని తీసుకుని వచ్చేస్తే ఈ ఉత్తరాంధ్ర సుజల స్రవంతి